భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో చాలా ఘనంగా జరగబోతా ఉన్నాయి. ఇరవై ఐదో తారీఖు నాడు మధ్యాహ్నం రెండు గంటలకు బహిరంగ సభ కూడా మరి వేలాది మందితో బహిరంగ సభ అక్కడ జరుగుతూ ఉన్నది. ఈ బహిరంగ సభకు కేంద్ర మరి యాక్టింగ్ కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రకాష్ కరత్ గారు, పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, ఇంకా మిగతా నాయకులందరూ కూడా ఈ సభలో పాల్గొనబోతా ఉన్నారు. సిపిఎం రాష్ట్ర మహాసభలనంటే ఈ రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతూ ఉన్నది. సిపిఎం పార్టీ నిర్వహిస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు, మహిళా ఉద్యమాలు, ఈ రకంగా రైతుల కోసం చేసేటువంటి అనేక పోరాటాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటాలు నిర్వహించిన పార్టీగా సిపిఎం పార్టీకి ఒక గుర్తింపు ఉన్నది. గుర్తింపు ఉండడమే కాదు, అనేక సమస్యలపైన రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తా ఉన్నది. ఇలా పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు, ఇండ్ల స్థలాల విషయంలో కానీ, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి విషయంలో కానీ సిపిఎం పార్టీ చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలను వాటికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించడం అనేది జరిగింది. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో సమస్త ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు నిర్వహించేటువంటి ఏకైక పార్టీగా ఇవాళ సిపిఎం పార్టీ ఉన్నది. ఈ రాష్ట్ర మహాసభలలో భవిష్యత్తులో మూడు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ఉద్యమాలు తీసుకోవాలి, ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలో పార్టీ ఏ రకంగా ముందుకు పోవాలనేటువంటి విషయాలు కూడా అక్కడ చర్చించబోతా ఉన్నాం. చర్చించిన తర్వాత తదనంతరం అనేక ఉద్యమాలు కూడా ఈ రాష్ట్రంలో చేయాలని సిపిఎం పార్టీ మరి పెద్ద ఎత్తున పిలుపునివ్వబోతా ఉన్నది. అందుకనే సిపిఎం పార్టీ ఈరోజు కోరుకుంటున్నదనంటే ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ పాలక వర్గాలు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తా ఉన్నారు, అధికారం వచ్చిన తర్వాత ఆ మాటను తొలగించేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవాళ రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, అదే రకంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఇట్లాంటి అనేక సంక్షేమ పథకాల విషయంలో వెనకడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అందుకనే మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారో ప్రజలకు జవాబుదారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రకంగా మరి ప్రభుత్వాలు తప్పించుకొని తిరిగితే ఊరుకునేది లేదు. నడి బజార్లో ఈ ప్రభుత్వాలను నిలబెడతాం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాజీ లేని పోరాటం చేసి ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకుపోతాం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా సంగారెడ్డిలో జరిగేటువంటి బహిరంగ సభకు హాజరు కావాల్సింది.